Hi friends, welcome to our channel. నేను మీ శ్రావణి. ఈరోజు అయితే ఒక క్యూట్ కాంబినేషన్తో చీర కుచ్చులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నేను ఏదైనా వీడియోస్ అప్డేట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ చీర కుచ్చులకైతే చిన్న సైజ్ గోల్డ్ బీడ్స్, ఇలాంటి ఓవెల్ షేప్ బీడ్స్ తీసుకున్నాను. అలాగే టాజల్స్ వచ్చేసి ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక హెమ్మింగ్ నీడిల్ తీసుకొని దానికి మూడు పొరల కాటన్ దారాన్ని ఎక్కించుకొని ముడి వేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ చూపించిన విధంగా నీడిల్ని చీర అంచు కింద నుంచి పైకి కుచ్చేసి ఇక్కడ చూపించిన విధంగా ముడి వేసుకోవాలి. తర్వాత ఒక టాజిల్ తీసుకొని దాని యొక్క ముడి వెనకాల వైపుకి వెళ్ళేలాగా చూసుకొని పోగులేమి వదలకుండా నిడిల్కి టాజిల్ని ఎక్కించుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ పెట్టేసుకొని అంచు కింద నుంచి నిడిల్ని పైకి రానిస్తే ఇలా ఒక లూప్లో నుంచి నీడిల్ని రానివ్వాలన్నమాట. అప్పుడు ముడి అనేది పడిపోతుంది టైట్గా. తర్వాత పావించ్ డిస్టెన్స్ పెట్టుకొని ఈసారి నార్మల్గా చీర అంచు కింద నుంచి నీడిల్ని పైకి తీసుకురావాలి. తర్వాత ఇందాక కుచ్చుకి ఎలా ముడి వేసామో అలాగే వేసుకోవాలి. తర్వాత ఓవెల్ షేప్ బీడ్ వేసుకోవాలి. తర్వాత చిన్న సైజ్ గోల్డ్ పూసలు ఐదు వేసుకోవాలి. మీరు తీసుకునే బీడ్ని బట్టి ఈ పూసలు అనేవి మారుతాయన్నమాట. ఒకవేళ దీనికన్నా చిన్న సైజ్ తీసుకుంటే నాలుగు గోల్డ్ పూసలు మాత్రమే పడతాయి. ఇలా ఐదు గోల్డ్ పూసలు వేసుకున్నాక ఓవెల్ షేప్ బీడ్ ఏదైతే ఉందో దానిపైనుంచి నీడిల్ని కిందకి ఇలా రానిస్తే ఆ ఐదు పూసలు ఈ ఓవెల్ షేప్ బీడ్ కిందకి ఇలా ఫామ్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ ఫైవ్ గోల్డ్ బీడ్స్ వేసుకోవాలి. ఇలా మళ్ళీ ఐదు పూసలు వేసుకున్నాక ఇందాక ఎలా అయితే చేసామో అలాగే ఓవెల్ షేప్ బీడ్ పైనుంచి నీడిల్ని కిందకు రానివ్వాలి. ఇటుపక్క కూడా ఇలా ఫామ్ అయిపోతుంది. ఇలా టూ సైడ్స్ ఫామ్ అయిపోయాక ఇది శారీ మీద ప్లేస్ చేసుకొని అది ఎక్కడి వరకు వెళ్తుందో చెక్ చేసుకొని అక్కడే నీడిల్ని చీర అంచు కింద నుంచి పైకి తెచ్చేసి ఇలా ముడి వేసుకోవాలి.
చూడండి ఎంత క్యూట్గా ఉంది కాంబినేషన్. మీరు ఈ ఓవెల్ షేప్ బీడ్ ప్లేస్లో రౌండ్ షేప్ బీడ్స్ కానీ క్రిస్టల్ బీడ్స్ కానీ ఏవైనా రీప్లేస్ చేసుకోవచ్చు. ఏమంటే నేను ఇందాక చెప్పాను కదా, బీడ్ మారే కొద్దీ మనం చుట్టూ వేసే గోల్డ్ పూసల క్వాంటిటీ అంటే ఫోరా ఫైవా అనేది మార్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత పావించ్ డిస్టెన్స్ పెట్టి మళ్ళీ ముడి వేసుకొని ఈసారి ఇంకొక కలర్ టాజిల్ వేసుకొని మళ్ళీ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టుకొని ఫస్ట్ అయితే టాజిల్ ఎలా వేసామో అలాగే వేసుకోవాలి. ఒక టాజిల్కి మళ్ళీ ప్యాటర్న్కి మళ్ళీ టాజిల్కి ఇలా ప్రతి దాని మధ్య పావించ్ డిస్టెన్స్ పెట్టుకుంటే బాగా కనిపిస్తుంది. మీకు టాజిల్స్ తక్కువగా వేసుకోవాలి అన్నప్పుడు ప్రతి టాజిల్ మధ్యలో అంటే టూ టూ టాజిల్స్ మధ్యలో టూ టూ ప్యాటర్న్స్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, నేను వీడియో స్టార్టింగ్లో రెడీ టాజిల్స్ అయితే నేను పెట్టలేదు, వీడియో లెంత్ అవుతుందని. కాబట్టి టాజిల్స్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఒక లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. అలాగే అసలు పట్టుదారాలు ఏంటి, వాటిని ఎలా విడదీసుకోవాలి, వాటిని ఎలా గమ్ చేసుకోవాలి, ఎలా రెడీ టాజిల్స్ చేసుకోవాలి, ఇదంతా కూడా అందులో ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళకి అసలు ఈ పట్టుదారాలు ఏంటి అనేది అర్థం అవ్వకపోవచ్చు కదా, కాబట్టి ఆ లింక్ ఓపెన్ చేసి చూస్తే మీకు దాని యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇలా ఓవెల్ షేప్ బీడ్ పైన కింద గోల్డ్ బీడ్స్ వేసేటప్పుడు లూజింగ్స్ ఏవీ లేకుండా చూసుకుంటే గోల్డ్ పూసలు అనేది నీట్గా ఫామ్ అయిపోతుంది. అలాగే ఫ్రెండ్స్, ఎవరికైనా రేషం పట్టుదారాలు కానీ బీడ్స్ కానీ కావాలి అంటే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మేము సప్లై చేస్తాము. మినిమం అయితే వన్ కేజీ రేషం థ్రెడ్స్ ఆర్డర్ చేసుకోవాలి. అలాగే బీడ్స్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆర్డర్ చేసుకోవాలి. అలాగే క్రిస్టల్ బీడ్స్ ఇప్పుడు చూపిస్తున్న కుచ్చులో ఉన్నాయి కదా ఓవెల్ షేప్ బీడ్స్, అందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంటాయి ఈ బీడ్స్ అయితే. అంటే డ్యూయల్ కలర్ అనమాట, వైట్తో మిక్స్ అయి ఉంటుంది ప్రతి కలర్, అలా ఉంటుంది. చూడండి, ఇదే విధంగా ఒక కుచ్చు ప్యాటర్న్ కుచ్చు ప్యాటర్న్ ఇలా శారీ మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసాక మనం ఫస్ట్ టాజిల్ నుంచి ఎలా అయితే ముడి వేసామో ఎండింగ్లో ఉన్న టాజిల్కి కూడా అలాగే ఫస్ట్ ముడి వేసేసి మళ్ళీ నీడిల్ని కిందకు దించి కింద కూడా ముడి వేసుకోవాలి.
ఇలా శారీకి పీకో ఉంటుంది కదా, దానిలోకి నీడిల్ని గుచ్చి ముడి వేసుకోవాలి. తర్వాత వెంటనే కట్ చేయకుండా అదే పీకోలోకి కొంచెం మాత్రమే నీడిల్ని పోనిచ్చి కట్ చేసుకోవాలి. అంటే ఆ ముడి అనేది, ముడి తర్వాత మనం కట్ చేసినది బయటికి కనిపించకుండా ఇలా నీట్గా ఉంటుంది ఇలా చేస్తే. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి, చాలా బాగా వచ్చింది కాంబినేషన్ అయితే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ చీర కుచ్చులని ఈజీగా నార్మల్ నీడిల్తో ఎలా వేసుకోవాలి అనేది. Thank you friends, thanks for watching this video. ఈ కుచ్చు కాంబినేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.